తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా మెగ్యాతండాలో దారుణ హత్య జరిగింది. కుమార్తెను వివాహితుడైన వ్యక్తి ప్రేమించడాన్ని సహించలేని ఓ తండ్రి హత్యకు ఒడిగట్టాడు. బండరాయితో మోదీ హత్య చేసి అనంతరం మృతదేహాన్ని పెట్రోల్ పోసి తగులబెట్టాడు. మృతదేహం పూర్తిగా కాలకపోవడంతో ముక్కలుగా నరికి వేర్వేరు ప్రాంతాల్లో విసిరేశాడు. సంచలనం రేపిన ఈ కేసులో నిందితుడే స్వయంగా పోలీసులకు లొంగిపోయాడు.
సంగారెడ్డి పరిధిలోని గణపతి చక్కెర పరిశ్రమలో దశరథ్ అనే వ్యక్తి లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ నెల 12 నుంచి కనిపించకుండా పోయాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి ఉంది. దశరథ్ భార్య రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కేసు దర్యాప్తు చేస్తున్న క్రమంలో గోపాల్ అనే వ్యక్తి తానే దశరథ్ని హత్య చేశానని నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. దశరథ్కి వివాహమై భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. గోపాల్ అనే వ్యక్తి పొలాన్ని దుక్కిదున్నే సమయంలో అతని కుమార్తెతో దశరథ్కు పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి ఆ బాలికతో దశరథ్ చనువుగా ఉంటున్నట్లు గోపాల్కు తెలిసింది. బాలిక చదువుకునే పాఠశాలకు కూడా దశరథ్ పలుమార్లు వెళ్లినట్లు గుర్తించారు. కుమార్తె జోలికి రావద్దని పలుమార్లు దశరథ్ని గోపాల్ హెచ్చరించాడు. తీరు మార్చుకుని దశరథ్ బాలిక చదువుకుంటున్న పాఠశాలకు వెళ్లి ఆమెను కలవడం, మాట్లాడడం చేశాడు. ఈ విషయాలను గుర్తించిన పాఠశాల యాజమాన్యం బాలిక తల్లిదండ్రులకు సమాచారమిచ్చారు. దశరథ్పై కక్ష పెంచుకున్న గోపాల్ పక్కా ప్రణాళిక రచించాడు. బాలిక ద్వారా దశరథ్కి ఫోన్ చేసి రప్పించాడు. దశరథ్ వచ్చి రాగానే కుమార్తె జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావని గోపాల్తో గొడవపడ్డాడు. బండరాయితో దశరథ్ తలపై కొట్టి చంపి పెట్రోల్ పోసి నిప్పంటించాడు. మృతదేహం పూర్తిగా కాలకపోవడంతో ముక్కలుగా నరికి వివిధ ప్రాంతాల్లో విసిరేసినట్లు సమాచారం. గోపాలిచ్చిన సమాచారంతో మెగ్యాతండా, ఈదులతండా శివారులో ఉన్న గుట్టల్లో దశరథ్ అవయవాల కోసం పోలీసులు జల్లెడపట్టి మృతదేహం అవశేషాలను గుర్తించారు. రెండు గ్రామాల్లో భారీ ఎత్తున మోహరించిన పోలీసులు ఎలాంటి అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు.